Hi friends, welcome to my channel. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈరోజు మేము అందరం ఎందుకు మీట్ అయినామంటే థర్టీ ఫస్ట్ దావతి ప్లాన్ చేద్దాం అనుకొని ఇక్కడ మీట్ అయినాము. అయితే ఇక్కడ ఒక్కొక్కరి పేరు అడుగుతా, వాళ్ళ పేరు చెప్తారు. చెప్పినాక వాళ్ళ పేరు డీటెయిల్స్ తీసుకున్నాక ఎవడోడు ఏం చేస్తుండు, స్కూల్కి ఎవడు పోతుండు, ఎవడు పోతలేడు, ఎవడే క్లాసు అన్నీ చెప్తారు. అరే నీ పేరే పేర్రా?
బాను.
బాను. నీ పేర్రా?
నా పేరా పండు.
నీ పేర్రా?
యోగి.
యోగి.
సోను.
సోను. మన హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ సోను సూద్. అదేవిధంగా అగో అక్కడ చెప్పురా.
కృప వరుణ్.
కృపవరుణ్.
హర్ష.
హర్ష. హర్ష అదేవిధంగా ఆయన పేరు మళ్ళీ బోనాలు కూడా, బోనాలు కూడా అంటారు. చూడండి. అరే ఇప్పుడు మనం థర్టీ ఫస్ట్ ఎక్కడ చేద్దాం మరి?
పొలం కాడ.
ఏ పొలం కాడ దూరం అవుతుంది, మళ్ళీ బావి కాడ మనం తాగినాం అనుకో, మళ్ళీ తాగినాక చికెన్ తిన్నాక ఎక్కువైంది అనుకో బురదమైల పడతాం. అందుకే పొలం కాడ ఏమొద్దు. ఏడ చేద్దాం చెప్పు మీరే.
ఆ బిల్డింగ్ మీద చేద్దాం.
ఆ బిల్డింగ్ మీద చేద్దామా? ఓకే, ఆ బిల్డింగ్ మీద పోదాం అంటాడు బానుగాడు. మరి ఏం తెచ్చుకుందాం, చికెనా మటనా?
చికెన్.
చికెన్. చికెన్లో ఇప్పుడు ఏంది మనకు పారం కోడి ఉంది, నాటుకోడి ఉంది. ఏ కోడి తెచ్చుకుందాం?
నాటుకోడి.
నాటుకోడా? ఎందుకు నాటుకోడి?
అది మంచిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, బక్కగా.
గట్టిగా ఉంటుంది అట. అంటే మనం ఊర్లో ఉంటాం కాబట్టి, ఊర్లో పుట్టి పెరుగుతున్నాం కాబట్టి మనం నాటుకోడి తినాలి. ఎందుకంటే మన కళ్ళ ముందు పెరుగుతుంది కాబట్టి నాటుకోడి తినడం వల్ల కూడా మనకు ఆరోగ్యం అనేది ఉంటుందని మనకు ఈ బానుగాడు చెప్తున్నాడు. అందుకే నాటుకోడి అని చూజ్ చేసుకున్నాడు. ఓకే, నాటుకోడి తర్వాత మన ఏంది తానికి మజా.
మజా.
అందరు మజానేనా? థమ్స్అప్ వద్దా?
వద్దు.
స్ప్రైట్ వద్దా?
వద్దు.
పల్పి ఆరెంజ్ వద్దా?
వద్దు.
కళ్ళు కళ్ళు వద్దా?
వద్దు. కావాలి.
ఏయ్ అగ్గో కళ్ళు అంట. ఓకే, కళ్ళు అయితే కళ్ళు, మజా అయితే మజా. ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి తెచ్చుకుందాం. తెచ్చుకొని ఏం చేద్దాం, దావత్ చేసుకుందాం. ఓకే, తెచ్చుకొని దావత్ చేసుకుందాం. మీరు మజాకి మీరు తీసుకురారి, ఓకేనా?
మన ఊరి దగ్గర ఉంటుంది.
మజా తీసుకురారి. అరే బాను దారు, నువ్వు రారా, నీకు సీక్రెట్ చెప్తా. అరే బాను నేనే రా సీక్రెట్, బాను నేనే.
మాకుంట కావాలి.
మీకు కూడా ఇగో బానుగారితో మాట్లాడొచ్చినాక మీకు చెప్తా అందరికి, ఓకేనా?
మాకు చెప్పా, మాకు వేరే చెప్తావు.
లేలే సేమ్ అదే చెప్తా, ఓకేనా? మళ్ళీ ఎమ్మటే వస్తాం. అరే బాను, ఇప్పుడు వాళ్ళందరినీ పిలుద్దామా? అందరిని పిలిచి
మజా తాగుతున్నాం.
ఓకే, ఇప్పుడు ఉన్న వాళ్ళందరినీ. సరే, మరి అందరు లేకపోతే
అందరు లేకపోతే సుధా ఇద్దరు ముగ్గురు తాగుతున్నాము. వాళ్ళు ఫీల్ అయిపోతారు, ఎప్పుడు పిలిచిన వస్తారు మళ్ళీ.
సరే, ఓకే. భానుగారు చెప్తుండు ఎవరిని అడ్ చేయకుండా ఎవరిని ఇబ్బంది పెట్టుకుంటా. సో మనకు భానుగారు చెప్పినట్టు ఇందాం థర్టీ ఫస్ట్ దావత్ చేసినట్టు ఇప్పుడు మాట్లాడినట్టే మనం ఇప్పుడు రెండు మజాలు తీసుకొచ్చి పోసేద్దాం, ఓకేనా?
మీకేంటి ఇప్పుడు నేను మాట్లాడుకున్న సీక్రెట్ కావాలనా? ఆ? ఆ సీక్రెట్ వీడియోలా మీకు ఎట్లా వస్తుంది తెలుసా? బూమ్ అని లాస్ట్కి వస్తుంది. అరే బాగానే ఇప్పుడు థమ్స్అప్కు మజాకి ఎవరు పోతారు?
మేము ముగ్గురం మేము ముగ్గురం మేము ముగ్గురం.
ఆ?
ముగ్గురం మొత్తం.
మీరిద్దరు ఆగురి, ఇగో ఈ పెద్దోళ్ళు ముగ్గురు పోతారు, ఓకేనా? వీళ్ళు ముగ్గురు ఎవరు ఇప్పుడు మనకు హర్ష, బానుగాడు, పండుగాడు, వీళ్ళు ముగ్గురు పోయి తీసుకొస్తారు, ఓకేనా? ఆడు పోగానే నేను పైసలు కొడతా, ఫోన్పే చేస్తా, మీరు పోయి తీసుకురారు, ఓకేనా?
పాప ఏమని తెచ్చుకున్నారా? బాబాయ్ పైసలు కొట్టుకుంటారా? రోజు బాబాయ్తో ఉండాలి నేను. మంచోడు కదా బాబాయ్, మంచిగా అని మనకి అన్ని ఇప్పిస్తుంది. ఇంకో ఇంకో లైట్ ఇప్పిస్తారా?
ఇప్పైనా ఇప్పపోదు.
అదే పెద్దోళ్ళు అయ్యారనుకో తాగి మొత్తం ఆగమాన్ చేసి మొత్తం నిన్నే
మంచోడు అనిపిస్తుంది.
నీకే
మంచిగా మనకైతే థమ్స్అప్లు థర్టీ ఫస్ట్కి గిట్లా గిట్లా మంచిగా బర్త్డేలకి కేకులు తెచ్చిన
ఈ తక్కువ దాటి గట్టిగా పుష్ప పుష్పరా తగ్గేయాలన్నట్టు వేయాలి.
గట్టులా పుష్పరాజు. మస్తు బాగా మంచిగా
మంచిగా అశోక్ మాకు మంచోరు నాన్న కదరా, గిట్లు ఇప్పిస్తుంది.
తినేయాల అంతే.
ఎన్ని గ్లాసులు ఉన్నాయా చూసినావా?
పది అనుకుంటా, పది ఉంటాయి అనుకుంటా.
పదే గట్టిగా మా దాత తగ్గేయాలి.
పది ఉన్నాయి, కరెక్ట్ పది ఉన్నాయి గ్లాసులు. ఏదో ముచ్చట తాగుతూ
ఏమంటారు? తగ్గేయాలి
ఆ, చూడండి ఫ్రెండ్స్, అగో మనోళ్ళు ఇప్పుడు దావత్కి అగో సరుకు తీసుకొస్తారు. పుష్పరాజు తగ్గేలే అంటారు.
తగ్గేయాలి.
అగ్గో
బాగా ఇంట్లో పడద చేస్తున్నా.
ఆ, పరద తెచ్చుకోపా, పరద తెచ్చుకొని ఆ, వేసుకున్నాక ఆ, కూర్చొని తాగురి. నడు, అగో ఇంట్లో చూడు, లాస్ట్ కొంచెం చూడు. ఆ. చూడండి, ఇగో దావత్కి రెడీ చేసిర్రు. అగో కింద పట్టేస్తుండు బానుగాడు. ఇప్పుడు ఇలా దావత్ ఇది చాలా హ్యాపీగా ఉన్నారు వీళ్ళు. ఆ చూడండి, అగో ఒక్క ఒక్కడు పట్ట ఒకరు తిరుగున్నాడు. అగో ఇప్పుడు పరదేశారు, పరదేశినాక ఇదంతా కానీ వీళ్ళ దగ్గర ఒక్కటే మజా ఉంది, ఒక్కటే మజా తెచ్చుకున్నారు. అదే ఆ పెద్ద పండుగ అనుకొని వాళ్ళు ఫీల్ అయిపోతారు పిల్లలు. చూడండి వాళ్ళ హ్యాపీనెస్ అనేది ఏ విధంగా ఉందో. తెచ్చుకోరు, మంచిగా రౌండ్ చేసుకోరు. ఆ బానుగాడు ఒక్కొక్కరికి మిక్చర్ పెడుతున్నాడు. ఆ, అరే మధుకర్, నువ్వు గ్లాసులు ఇచ్చినావారా? తీ మరి మజా తీ, మజా తీసిపోయి.
మధుకర్ గాని చూడు మూత వస్తలేదు. అది వాని బాగా అంగి లోపల పెట్టి ఆ తీస్తుండు తమ్ముడు. ఏ దేనికి అరవసినవారా? ఏ దేనికి అరవై రే, మళ్ళీ ఎందుకంటే మన దావత్కి భంగం కలుగుతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. దేనికి అరవసినావుగా? చలో అందరికీ రౌండ్ అప్గా పోయి. అగో అగో మధుకర్ గాడు మజా పోస్తుండు, బానగాడు మిచ్చర పెడుతుండు.
అటు గ్లాస్
అజయ్ నువ్వు ఎప్పుడు వచ్చినావు? ఉప్పలం చిన్నించాలి. అజయ్ ఇప్పుడు మనకు సేమ్ సమాధానం చెప్పాడు, తర్వాత చెప్తాడు, తర్వాత మాట్లాడతాడు. అది చూడండి. అందరికి అగో రెండు రౌండ్ వస్తుంది. అరే మధుకర్ నువ్వు పోసుకున్నారా? నువ్వు పోసుకో ఫస్ట్, మళ్ళా నీకు రావద్దు.
పట్టుకోదా?
చెస్ కొట్టారట. అరే తమ్ముడు ఆడు చూడు, అక్కడ దావతులు ఆడు చేసిండు, ఆడికి తెలుసు. చెస్ కొట్టాలట. ఏ చెస్ కొట్టరి. ఒక్క నిమిషం ఆగురి. చూడండి ఇగో మేము మజా రెడీ అయింది. ఇప్పుడు కళ్ళలేదు కాబట్టి మజా తెచ్చుకున్నాం. ఇగో చేసి కొట్టుకుంటున్నాం. Good bye twenty four, welcome,
Two thousand twenty four two thousand twenty five.
happy new year,
Happy new year!
happy new year.
Happy new year!
Okay తాగేసేయండి అందరూ. ఈ విధంగా advance
Happy new year.
Happy new year! Happy new year!
advance happy new year, welcome to
My channel twenty five twenty five.
two thousand twenty five. Okay, అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే మర్చిపోకండి. Okay bye, thank you friend.